అన్నయ్య లే అను. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, నువ్వు కూడా బజ్జిద్దావే అంతా కలిసి. చిన్నకన్నమ్మా, బుజ్జికన్నమ్మా, అన్నయ్య లేపమంటే అయ్ అన్నయ్య లేపు. అమ్మాయి అమ్మాయి కొట్టకాయ్. అయ్య బాబోయ్,
అమ్మ తీసుకుని అది గట్టిగా తగులుతుంది.
రౌడీ ఇది తొక్కు తొక్కు మన కొట్టేస్తుంది.
అది గట్టిగా తగులుతుందిరా బుడ్డోడా. కొడతారా అన్నన్ని తప్పు కదా, తిప్పేస్తున్నావే నాన్న.
అయ్యో ఏం ప్రేమే. అచ్చి బుచ్చి కన్నమ్మ, చిన్న చిన్ని కన్నమ్మ. లేపమ్మా అన్నం లేపమ్మా. ఏయ్, రోజు అన్న నిన్ను లేపితే నువ్వు అన్నం లేపుతున్నావా? ఎంత ముందు చూస్తుంది అది. లేపమ్మా అన్నయ్య లేపమను. లే అన్నయ్య లే అను. అన్నయ్య తిరిగిపోయాడమ్మా, లేవలేదా? అయ్యో కొడుతుంది. తిప్పేస్తుంది. ఆ అమ్మకుట్టి వచ్చిందా లేపటానికి? అమ్మో అది చూసారా, పట్టి లాగేసినా ఏమనలేదాడు. అమ్మకుట్టి హాయ్, కొరుకుతున్నావా? కొరికేస్తున్నావా? ఏయ్, చిన్నమ్మా.